Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు కిరాయి ఏంటంటే మామిడి తోటలోంచి బంగినపల్లి ఒక టన్ను టన్నున్నర కాయలు ఉంటాయని ఫోన్ చేశారు. అయితే వచ్చాను. తీరా తోట దగ్గరికి వస్తే చూస్తే మొత్తం తోట అంతా మెత్తగా ఉంది, తడిసి ఉంది. నిన్నే కదా వర్షం పడింది. అయితే తోటలోకి అయితే ముందు డైరెక్ట్గా బండి లోపల రానిచ్చేసాను. కాకపోతే రివర్స్ అవ్వటానికి చాలాసేపు పట్టింది, రివర్స్ అవ్వట్లేదు, బాగా గిరగిరలాడుతుంది, బాగా తడి కదా, జారిపోతుంది బండి. మళ్ళీ ఎట్టాగ వచ్చానో అట్టాగే బండి కంతమొత్త కాడికి వెళ్ళి మళ్ళీ బండి రివర్స్ చేసుకొని తీసుకొని వచ్చి ఒకసారి పెట్టి కాపిచ్చాను. మొత్తం కాయ అయితే 5 చెట్లే కోసారు. ఇవి చాలా చాలా పెద్ద చెట్లు. ఈ చెట్లు వచ్చి చాన్నాళ్ళు అవుతున్నాయి చెట్లు. ఇది చాలా పెద్ద చెట్టు. ఈ తోట ఎక్కడంటే మన ఏకొండూరు రోడ్లో కళ్యాణ మండపం పక్క సందులో ఉంది. గవర్నమెంట్ కాలేజీ ఆపోజిట్ కళ్యాణ మండపం పక్క సందులో ఉంది. కాయ అయితే కోసేశారు, మొత్తం కట్ట ఉంచారు చక్కగా. ఇక మనం బండి పెట్టిన తర్వాత ఆ చివరి నుంచి మోసుకురావాలి, చాలా దూరం ఉంది, దగ్గర దగ్గర ఆ మూల. అదే బండి తోటంతా పొడిగా ఉన్నట్టయితే బండి ఎంత 10 నిమిషాలు కరెక్ట్గా అర్ధ గంట ముప్పావు గంటలో లోడ్ అయిపోయేది బండి. కాకపోతే ఇక్కడ 2 గంటలు 2 గంటలు 3 గంటలు పట్టింది ఇక్కడ లోడింగ్కి. ఎందుకంటే ఆ చివరి నుంచి మోసుకొచ్చి ఈ దీంట్లో పోయాల్సి వచ్చింది కుర్రోళ్ళు, ముఠా వాళ్ళు. అసలు మొత్తం అంతా తడిగానే ఉంది తోట. ఇప్పుడు ఈ టన్ను కాయలు, టన్ను టన్ను కాయలు పోసుకున్న తర్వాత తోటలోంచి నాది ఎంత అక్కడి నుంచి కూడా ఎంత పర్లాంగ్ కూడా ఉండదు, ఒక 500 మీటర్ల అవతలకి వెళ్ళాలి. వెళ్ళిద్దా లేదా అనేది నాకైతే అనుమానంగా ఉంది. ఎందుకంటే ఫస్ట్లో వచ్చేటప్పుడే ఆల్రెడీ అది అక్కడ దిగబడిపోయింది బండి. అక్కడ చాలాసేపు గిరగిరగిరలాడింది. మళ్ళీ ఎదరికెళ్ళి రివర్స్ చేసుకొని ఒక్కసారి పట్టించిన తర్వాత బండి రోడ్డు మీద తోటలోకి అయితే వచ్చింది. ఒకే ఒక పాయింట్ దగ్గర పెట్టాను, బండి కూడా కదపలేదు. లోడ్ అయినంతసేపు కూడా నేను బండి కదపలేదు. కాకపోతే తోట అంతా మొత్తం మెత్తబడిపోయింది, తడిసి ఉంది బాగా. చూడండి, అలా దిగబడిపోయింది బండి. లోడ్ వేసుకున్న తర్వాత అయితే మనం ఒకటే స్టార్ట్ చేసిన వెంటనే గట్టిగా పట్టించి వాళ్ళని కొంచెం వెనకమాల చేయమని చెప్పి రోడ్డు ఆ కంతమొత్త దాకా మనం ఎక్కడ ఆపకుండా తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఆగితే బండి రాదు. టన్నుకాయ అయినా సరే ఊకినే బండి గిరగిరలాడిపోతుంది. దిగిందంటే మళ్ళీ మనం ట్రాక్టర్ తెచ్చుకోవాల్సిందే. ఈ చెట్లు అయితే బాగా కాసినాయి. ఏదో దగ్గర దగ్గర ఇది రెండో కోత, ఇంకో కోత కూడా ఉంటాయి కాయలు. చెట్టు అయితే పెద్ద చెట్లు, ముదురు చెట్లు ఇవి. అలా ట్రైల్లో వేసుకొని తీసుకొచ్చేసి మామూలుగా పోయటం, పేపర్ వేయటం. అయితే లూజ్ పోస్తున్నారు, మన దగ్గర ట్రైల్ లేవు, లూజ్ పోసుకుంటున్నారు. కాయలు అయితే క్వాలిటీ కాయలు బాగానే ఉన్నాయి. కానీ కొన్ని కొన్ని చోట్ల కొన్ని కాయలేమో కాయలు అయితే సైజు ఉన్నాయి, క్వాలిటీ ఉన్నాయి, కాయలు బాగున్నాయి కాయలు.
మొత్తం 5 చెట్లకే దగ్గర దగ్గర టన్ను టన్ను కాయలు అవుతాయి 5 చెట్లకి. ఇది 2 రోజులు అవుతుంది వర్షం కురిసి, 2 రోజులు అవుతుంది కదా వర్షం కురిసి మొత్తం తోటంతా తడిసి ఉంది బాగా. లేకపోతే 2 సార్లు పెడితే మనకి ఎంతోసేపట్లో అవదు లోడింగు, ఎంతోసేపు పట్టదు. ఆ చివరి నుంచి మోసురాల్సి వస్తుంది పాపం కుర్రోళ్ళు. ఇవేంటంటే మనం ఇక్కడ నుంచి పోసుకొని కాటా దగ్గర తీసుకెళ్ళాలి, మార్కెట్కి కాదు. కాటా దగ్గరికి అమ్మకాలు స్టార్ట్ అయినాయి. కాటా దగ్గర ఎప్పుడైనా సరే మనకి కాటా కాడ ఎప్పుడు మే నెలాఖరు నుంచి మే 20వ తారీఖు లేకపోతే మే నెలాఖరు నుంచి జూన్ లాస్ట్ వరకు కాటా దగ్గర కాయలు అమ్మేవాళ్ళు. ఈ సంవత్సరం ఏంటంటే కాయ తక్కువ ఉండటం వల్ల, ఈ వర్షాలు పడటం వల్ల, ఈ సంవత్సరం కాయ తక్కువ ఉండటం వల్ల డైరెక్ట్గా ఈ సంవత్సరం మే ఫస్ట్ కాడ నుంచే కాటా దగ్గర అమ్ముతున్నారు. అంటే కాటా దగ్గర అమ్ముతామంటే కాయలు పోసుకొని వచ్చేసేసి బండిలో డైరెక్ట్ కాటా దగ్గర పెడితే కాటా దగ్గర కావాల్సిన వాళ్ళు కొనుక్కెళ్తారు. కాయలు అలా మంచి మంచి కాయలు చూసి ఇది ఏదైనా పగిలిపోయిన కాయ కానీ లేకపోతే ఫుల్గా మంగు ఉన్న మచ్చన్న కాయని పక్కన పడేసేసి అలా గ్రేడింగ్ చేసి దాంట్లో వేసేసుకుంటారు. వేసేసి తీసుకెళ్ళి అక్కడ దాంట్లో బండి దగ్గర ఇస్తే బండి దగ్గర లోడ్ చేసేస్తారు. కరెక్ట్గా నేను మార్చి నెల కాడ నుంచి ఇప్పటి వరకు బంగినపల్లి కాయ అనేది తోటలోకి వచ్చి లోడ్ చేసుకోలేదు. ఇదే ఈ రోజే ఫస్ట్ తోటలోకి వచ్చి లోడ్ చేసుకోవటం, ఇప్పుడు వరకు రాలేదు. నేను కరెక్ట్గా మార్చి నెలలో బంగినపల్లి స్టార్ట్ అయింది. ఏప్రిల్ నెలలో రాలేదు కిరాయి. ఈ మే నెలలో వచ్చిన తర్వాత మే నెల దగ్గర దగ్గర ఇవాళ 10వ తారీఖు మే నెల ఈ తారీఖు నాడు మనకి ఫోన్ వచ్చింది. అది వేరే అతను మనకు ఫోన్ చేసి చెప్పాడు, టాటా ఏసీ అతను, అన్న ఒక టన్ను కాయలు ఉంటాయి తీసుకెళ్తావా అని ఫోన్ చేసి చెప్పాడు. సరే వేసుకెళ్తాలే అని ఆయన ఎక్కడికి వెళ్తున్నాడని నాకు చెప్పాడు. సరే వేసుకెళ్తానని వచ్చాను. ఇప్పుడు వరకు అయితే మన దాంట్లో బంగినపల్లి కాయ అనేది లూజు కానీ ట్రై కానీ వేయలేదు. ఇదే ఫస్ట్. దగ్గర దగ్గర కాయలు అయిపోయే టైంలో మనకి బంగినపల్లి కిరాయి వచ్చింది. కాయలు అయిపోయే టైంలో మామిడికాయల కిరాయి వచ్చింది మనకి. అయితే లోడింగ్ అయితే అయింది. బండి అయితే శుభ్రంగానే వచ్చింది రోడ్డు మీదకి. వాళ్ళందరిని వెనకమాల పెట్టి నెట్టిచ్చాను. బండి అయితే రోడ్డు మీద బాగానే వచ్చింది. కాటా దగ్గరికి వచ్చాం. ఈ కాటా ఎక్కడంటే విసనపేటలో ఉన్న పుట్రాల రూట్లో మణికంఠ కాటా. ఈ కాటా దగ్గర ఎక్కువ అమ్మకాలు జరుగుతాయి. ఏంటంటే ఇక్కడికి ఎవరెవరు వస్తారంటే అమరావతి, వినుకొండ, మార్కాపురం, కంభం, ఒంగోలు, దగ్గర దగ్గర ఇటు వచ్చి అవనిగడ్డ, నాగాయలంక, రేపల్లె, బంటుమిల్లు, తర్వాత అమరావతి దగ్గర కోసూరు, అటు సత్తెనపల్లి ఆ ఏరియా వాళ్ళు, విజయవాడ వాళ్ళు, ఆ ఏరియా వాళ్ళు వచ్చి ఇక్కడ కాటా దగ్గర కొనుక్కొని ఏదైనా బండి బండి ఉందంటే బండి బండి కొనుక్కుంటారు. లేదంటే కొనుక్కొని ఏదైనా బండి కావాలనుకుంటే 3 టన్నుల బండి కావాలన్నా, 4 టన్నుల బండి కావాలన్నా పెట్టుకుంటారు. నిన్న మొన్న అయితే బాగా ఉన్నాయంట రేట్లు. ఇవాళ అయితే కొంచెం రేట్లు డౌన్ అయినాయి, బాగా డౌన్ అయినాయి. మన అయితే అమ్మేశారు కాయలు. మన కాయలు అయితే కరెక్ట్గా 12 రూపాయలకి అమ్మారు మన కాయలు. దగ్గర దగ్గర మన కాయలకి రేటు ఒక మా ఓనర్, ఈ బండి తోట ఓనర్ గారు అయితే కాయ ఆసాం అయితే ఒక 20,000 ఆ రేంజ్ వస్తాయి అనుకున్నారు. కానీ కాకపోతే ఈ రోజు రేట్ అంటే బాగా డౌన్ రేటు. 12,000కి అమ్మారు, అంటే 12 రూపాయలు కేజీ 12 రూపాయలకి అమ్మారు.
ఉన్నవాళ్ళు అయితే అవనిగడ్డ కావుకొట్టోళ్ళు దిగుమతి పాయింట్కి అయితే పెట్టేశాను. దిగుమతి అయితే మనకి ఎంతో చెప్పట్లేదు, గట్టిగా దగ్గర దగ్గర ఒక అర్ధ గంట ముప్పావు గంటలో దిగుమతి అయిపోయింది. Bye friends.